ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రత్యక్ష నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని తలుస్తున్నా. అదే రీతిలో దేవుని కృప మహదైశ్వర్యాన్ని బట్టి మేము కూడా కులాసాగానే ఉన్నాం. ప్రియులారా, మరి ఒక ప్రత్యేక అంశం ద్వారా మరొకసారి మీ చేరువలోనికి రావటానికి దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఈరోజు మనం నేర్చుకునే అంశము మనిషి జన్మతః పాపి కాదు, ఎపిసోడ్ నెంబర్ ఫోర్. మనిషి జన్మతః పాపి కాదు, ఎపిసోడ్ నెంబర్ ఫోర్. ఈ ఎపిసోడ్లో మనం నేర్చుకునేది ఏంటంటే శరీర క్రియలు అనే అంశాన్ని గురించి ఈరోజు మనం నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం. ఈ క్లాసులో మనం నేర్చుకునేది ఏంటంటే ఈ బాహ్య పురుషుడైన ఈ శరీరానికి ఉన్న స్వభావాన్ని మనం నేర్చుకున్నాం, దాని క్రియలు ఏంటి అనేది మనం నేర్చుకుందాం. ఇది ఎవరిని వ్యక్తిగతంగా కానీ, సంఘపరంగా కానీ, సంస్థపరంగా కానీ చెప్పడం చెప్పడం లేదు. కేవలము బైబిల్లో ఏముంది, బైబిల్ ఏం చెప్తుంది అది తెలియపరచడానికే మేము ముందుకు వచ్చాం. ఆలోచించండి, అర్థం చేసుకోండి. అయితే ఇప్పుడు శరీర క్రియల గురించి మనం పరిశీలన చేద్దాం. బైబిల్లో శరీర కార్యాల గురించి స్పష్టంగా రాయబడి ఉన్నాయి. శరీరానికి కార్యాలు ఉన్నాయంట. ఆ కార్యాలు ఏంటి అనేసి మనం చూస్తే గలతీ పత్రికలో ఐదో అధ్యాయంలో పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి వచనాల్లో చాలా చక్కగా రాయబడి ఉన్నాయి. చూద్దాం. శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముతరత, విగ్రహారాధన, వ్యభిచారము, ద్వేషము, కలహములు, మత్సతలు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతతులు, అసూయలు, మత్తతలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గూర్చి మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయువారు దేవుని రాజ్యమును స్వతంత్రించుకోనే కోలేరని మీతో చెప్పుతున్నాను అంటున్నాడు. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరంట. ఎవరు ఎవరు స్వతంత్రించుకోలేరు? ఆత్మ స్వతంత్రించుకోలేదు. ఏ కార్యాలు ఏ కార్యాలు మనం జరిగిస్తే, అంటే శరీరంలో ఆ కార్యాలను మనం ఉంచుకుంటే ఆత్మ పరలోకానికి వెళ్ళదంట. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోదు, దేవుని రాజ్యంలో చేర్చబడరు. వీటన్నింటినీ మనం ఏం చేయాలి? విడిచిపెట్టాలి, వదిలిపెట్టాలి, చంపివేయాలి. వీటి నుండి దూరంగా పారిపోవలసినటువంటి అవసరం ఉంది. అయితే బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, శరీరానికి ఆత్మకు విరో ఆత్మ శరీరానికి విరోధంగా అపేక్షిస్తూ ఉంటాయి అనేది బైబిల్లో రాయబడింది. శరీరం ఆత్మ, ఆత్మ శరీరానికి విరోధంగా అపేక్షిస్తూ ఉంటే ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయంట. ఎక్కడ ఉందన్నమాట? గలతీ పత్రిక ఐదో అధ్యాయము పదిహేడవ వచనం. శరీరం ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును, ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి కనుక మీరేమి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందరు. ఆత్మ ఏది చేయాలని అనుకుంటుందో అది చేయ చేయలేరంట, మీరు చేయలేరు. శరీరానికి ఆత్మకు విరోధంగా ఉంటుందంట, ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉంటాయి. కనుక మనం ఏం చేయాలనుకుంటున్నామో అది చేయలేనటువంటి పరిస్థితుల్లో ఉంటుంది. అందుకనే ఈ శరీరంలో కూడా ఏం జరుగుతూ ఉంటుందంటే యుద్ధాలు పోరాటాలు జరుగుతూ ఉంటాయి. యుద్ధాలు పోరాటాలు జరుగుతూ ఉంటాయి. ఎక్కడుంది? యాకోబు పత్రికలో నాలుగో అధ్యాయంలో ఒకట వచనము, రెండో వచనము, మూడో వచనం, నాలుగో వచనం చూద్దాం. మీలో యుద్ధములు పోరాటములు దేని నుండి కలుగుతున్నవి? మీ అవయముల్లో మీ అవయములలో మీ అవయముల్లో పోరాడు భోగేచ్ఛలు, అవయవాల్లో భోగేచ్ఛలు, పోరాడే భోగేచ్ఛలు అంటే అవయవాల్లో పోరాటం జరుగుతూ ఉంటుంది. భోగేచ్ఛల నుండే కదా మీరు ఆశించుతున్నారు కానీ మీకు దొరకట్లేదు. నరహత్య చేయుదురు, మచ్చరపడుదురు కానీ సంపాదించుకొనలేరు, పోట్లాడుదురు, యుద్ధములు చేయుదురు కానీ దేవుని అడగనందున మీకేది కూడా దొరకట్లేదు. మీరు అడిగినను మీ భోగేచ్ఛల నుండియే మీ భోగేచ్ఛల నిమిత్తము నిమిత్తము వినియోగించుకున్నట్టుకై దురుద్దేశంతో అడుగుతున్నారు, దురుద్దేశంతో అడుగుతున్నారు కనుక మీకు మీకేమీ దొరకట్లేదు అని చెప్పి ఒక స్ట్రాంగ్ మాట చెప్తున్నాడు. వ్యభిచారునులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా? కాబట్టి ఈ లోకమును ఎవడు స్నేహించునో వాడు దేవునికి శత్రువు. ఆత్మ ఒకటి కోరుకుంటుంది, శరీరం మరొకటి కోరుకుంటుంది. శరీరం అంటుంది సినిమాకి వెళ్ళు అంటుంది, ఆత్మ అంటుంది ప్రార్థనకు వెళ్ళు అంటుంది. శరీరం ఆత్మ, ఆత్మ శరీరానికి విరోధంగా ఉన్నాయి, ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నాయి. ఇది ఎందుకు జరుగుతుంది? ఎప్పుడైనా ఆలోచించామా మనం? ఎప్పుడైనా ఆలోచించామా? శరీర శరీరంలో ఉన్న క్రియలు ఏంటి అంటే శరీర క్రియల వలన జరుగుతున్నాయి అనేసి మనం ఎప్పుడైనా ఆలోచించామా? శరీరంలో పోరాడే భోగేచ్ఛలు, యుద్ధాలు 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 పోరాటాలు జరుగుతున్నాయంట. చెయ్యి అంటుంది నాకు వాచి కావాలంటుంది, అలాగే చెవు అంటుంది నాకు కమ్మెలు కావాలంటుంది, ముక్కు అంటుంది నాకు ముక్కు పుడక కావాలంటుంది, నడుము అంటుంది నాకు వడ్డాణం కావాలంటుంది, అలాగే కడుపు అంటుంది నాకు బిర్యానీ కావాలి అంటుంది. ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. శరీరం యొక్క స్వభావము, శరీర క్రియలు ఎలాంటివి అంటే, శరీరాన్ని కొన్ని కార్యాలు ఉన్నాయి. ఈ కార్యాలు ఎప్పటి నుంచి ఉన్నాయంటే, శరీరానికి ఈ కార్యాలు ఎప్పటి నుంచి ఉన్నాయంటే దేవుడు ఆదాముకు ధరింప చేసినటువంటి శరీరంలోనే ఈ కార్యాలు ఉన్నాయి. అందుకే ఆదాము తప్పు చేశాడు. శరీరంలో అయినా ఎలాంటి కార్యాలు ఉన్నాయి కనుక ఆదాము తప్పు చేశాడు. ఒక సూటి ప్రశ్న అడుగుతున్నా, ఏంటి అంటే ఆదాము అనే ఆత్మకు పాప స్వభావము కలిగినటువంటి శరీరము లేకపోతే సాతాను వచ్చినంత మాత్రములోనే తప్పు చేస్తాడా? సాతానుకు లోబడతాడా? సాతాను ఆజ్ఞకు లోబడతాడా? శరీరంలో ఆ స్వభావం ఉంది కనుకనే సాతానుకి లోబడ్డాడు. మీరు ఒకసారి ఆలోచన చేయండి. అబద్ధ బోధ, తప్పుడు బోధ ఆ చేసి అనేక మందిని నిత్య నరకానికి తీసుకువెళ్ళేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉంది. భయంకరమైనటువంటి పరిస్థితి. ప్రియులారా, ఒకసారి ఆలోచించేయండి, అర్థం చేసుకోండి. పాప స్వభావము దేనిలో ఉంది అనేసి మనం ఆలోచిస్తే, నాకు కొడుకు పుట్టాడు, మరి కొడుకుకి కొడుకుకి ఆత్మ పాపంతో కూడిందా? ఒకసారి ఆలోచించండి. నా కొడుకు పుట్టాడు, పుట్టిన కొడుకు మరి ఎలాంటి వాడు? పాప. మరి మీరు చెప్పిన ప్రకారం మనిషి జన్మతా పాప అంటే పాప అవ్వాలి. కానీ బైబిల్ అలా చెప్పట్లా, అలా చెప్పట్లేదు. ఏ ఎలా చెప్తుంది అంటే శరీరము పాప స్వభావము కలిగిందే కానీ ఆత్మ మాత్రం పాప స్వభావము కలిగింది కాదు. మరి శరీరం ఎలాంటిదంటే పా శరీరములో పాప స్వభావం ఉంది, శరీరంలో పాప స్వభావం ఉంది కదా, మరి పాప అవుతాడా అని అంటే అవడు. ఆత్మ పరిశుద్ధమైందే, పుట్టిన ప్రతి బిడ్డ ఆత్మ పరిశుద్ధమైందే కానీ శరీరంలో పాప స్వభావం ఉంటుంది. అయితే పాప స్వభావం ఉన్నంత మాత్రంలో ఆత్మ మీద పాపం ఆరోపించబడదు కనుక ఆ పుట్టుకతో మనిషి పాపి కాదు, పుట్టిన శిశువు పాపి కాదు. ఆ శరీరంలో పాప స్వభావం ఉన్నంత మాత్రంలో ఆత్మ మీద పాపం ఆరోపించబడదు కనుక పాప స్వభావి పాప పుట్టుకతో మనిషి పాపి కాదు. ఆ బిడ్డ, పుట్టిన బిడ్డ పరిశుద్ధుడు, నీతిమంతుడు. మరి ఎప్పుడు పాపి అవుతాడు? ఎప్పుడు పాప అవుతాడు? ఎప్పుడు పాప అవుతే పెద్దవ్వాలి, పెద్దవ్వాలి. పెద్ద అయిన తర్వాత, వయసు వచ్చిన తర్వాత మేలు కీడులను వివేచింపగల శక్తి కలిగినటువంటి జ్ఞానేంద్రియములు కలిగిన వాడైనప్పుడు అప్పుడు తన శరీర అవయవాలతో తప్పు పాపము చేస్తే ఆ వాని ఆత్మ మీద పాపము ఆరోపించబడుద్ది. హెబ్రీ పత్రికలో ఐదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదువుదాం. మరియు పాలు తాగు పాలు త్రాగువాడు శిశువే కనుక నీతి వాక్య విషయంలో ఆ అనుభవము లేని వాడై ఉన్నాడు. పాలు తాగేవాడు ఎలాంటి వాడంట? శిశువు. ఆ శిశువు ఎలాంటి వాడంట? నీతి వాక్య విషయంలో అనుభవం లేని వాడై ఉన్నాడు. వయసు వచ్చిన వారు అంటే పరిపూర్ణులు, అభ్యాసము చేత, చూడండి, అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకము చేయబడిన జ్ఞానేంద్రియములు కలిగి ఉన్నారు కనుక వారికే బలమైన ఆహారము తగును. అంటే వయసు వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళకి వాళ్ళ పరిస్థితి ఏంటంటే మేలు కీడులను వివేచింప గల జ్ఞానేంద్రియములు కలిగినటువంటి వారు. కాబట్టి వయసు వచ్చిన వాని శరీరంలో పాప స్వభావము ఉన్నా కూడా ఆజ్ఞను అతిక్రమించకపోతే పాపము ఆరోపించబడదు. చూడండి, వయసు వచ్చిన వాళ్ళు మేలు కీడులను వివేచింపగల జ్ఞానేంద్రియములు కలిగిన వాళ్ళుగా ఉన్న ఉన్నటువంటి వాళ్ళు ఆజ్ఞను అతిక్రమిస్తే పాపం అంటే ఆరోపిస్తుంది, ఆజ్ఞను అతిక్రమించకపోతే పాపము ఆరోపించబడదు. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలో ఆలోచించేయండి. ఆత్మ సిద్ధమే, చేస్తానికి సిద్ధంగానే ఉంటుంది ఆత్మ. కానీ ఏది బలహీనమైందంట? శరీరము బలహీనమైనది, శరీరము బలహీనమైంది అంటాడు. మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయం నలభై ఒకటో వచనంలో, మీరు శోధనలో ప్రవేశింపకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి, ఆత్మ సిద్ధమే గాని శరీరము బలహీనమైందని వారితో చెప్పెను. శరీర శరీరములో పాప స్వభావం అనేది ఎప్పటి నుంచి ఉందంటే, దేవుడు ఆదాముకు ఆదాము అనే ఆత్మకు శరీరాన్ని ధరి ధరింప చేసినప్పటి నుంచి కూడా ఆ శరీరంలో పాప స్వభావం అనేది ఉంది. ఈ పాప స్వభావం గల శరీరము ప్రకృతిని కోరుకుంటుంది. ఎందుకంటే అది ప్రకృతిలోంచి వచ్చింది. శరీరం మంటి నుండి తీశాడు, మంటి నుండి ప్రకృతి నుండి తీశాడు. అందుకని అదేం కోరుకుంటుందంటే ప్రకృతిని కోరుకుంటుంది. ప్రకృతిలో ఉన్న వాటిని అనుభవించటానికి, ప్రకృతిలో ఉన్న వాటిని తినటానికి ప్రకృతి చేత ఆకర్షించబడేటటువంటి పరిస్థితి ఈ శరీరంలో ఉంది ఉంది. హవ్వ జీవితంలో కూడా అదే జరిగింది. హవ్వ జీవితంలో ఏం జరిగిందంటే, ఆదికాండం మూడో అధ్యాయం ఆరో వచనంలో ఆ స్త్రీ అంటే ఆహారమునకు మంచిది, కన్నులకు అందమైనది, వివేకమునిచ్చు రమ్యమైనది ఉండుట చూచినప్పుడు, చూడండి, చూచి చూచి చూచినప్పుడు ఏం జరిగింది? ఆమె దాని ఫలముల్లో కొన్నింటిని తీసుకుని తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను, అతడు కూడా తినెను. చూడండి ప్రియులారా, మరి దేవుని ఆజ్ఞను ఏం చేశారు వీళ్ళు? వీళ్ళిద్దరూ కలిపి అంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. దేవుని ఆజ్ఞ కంటే సాతాను చెప్పినటువంటి ఆ సులువుగా చిక్కులు పెట్టే ఆ పాపాలకి సంబంధించినటువంటి ఆ మాటల్ని వీళ్ళు లోబడిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం. పౌలు గారు ధర్మశాస్త్రం అమల్లో ఉన్న కాలంలో తన జీవితంలో కొన్ని అనుభవాల గురించి చెప్తున్నాడు. ఇదే కాలానికి సంబంధించిన సంగతి పౌలు గారు చెప్తున్నారంటే, కొత్త నిబంధన అమల్లోకి వచ్చిన కాలంలో జరిగిన సందర్భాలను గురించి కాకుండా ధర్మశాస్త్రం అమల్లో ఉన్న కాలంలో తన జీవితంలో మరి జరిగినటువంటి కొన్ని సంగతుల్ని చెప్తా ఉన్నాడు. చెప్తా ఉన్నాడు. ఏం చెప్తున్నాడు? మేలైనది చేయవలనని నా కోరిక కలుగుతున్నది, కానీ దాన్ని చేయటం నాకు కలుగట్లేదు అంటాడు. దాన్ని చేయటం కలగట్లేదు. కాబట్టి ప్రియులారా, ఏం జరుగుతుంది? శరీరం ఏం ఏం చేస్తుంది? మేలు చేయాలనే ఆలోచన ఆత్మకు ఉంది. ఇది మంచిది, ప్రార్థనకి వెళ్ళు, ఇది మంచిది, ఫలానా పని చేయి, మేలు మేలైన పని చేయి అని కోరుకుంటుంది ఆత్మ. కానీ ఆత్మకు ధరింపజేసిన శరీరం ఏం చేస్తుందంటే దాన్ని చేయటం నాకు కలగట్లేదు. ఆత్మ చేయాలని కోరుకుంది, శరీరం చే శరీరం మాత్రం దాన్ని చేయుట నాకు కలగట్లేదంటే చేయనివ్వట్లేదు. చూడండి ప్రియులారా, అందుకనే పౌలు అంటున్నాడు, నేను పాపమునకు అమ్ముడు పడిన శరీర సంబంధనే ఉన్నాను అనేసి పౌలు గారు చెప్పారు. ఇంకా చాలా సంగతులు ధర్మశాస్త్రం అమల్లో ఉన్న కాలంలో, ఇది కొత్త నిబంధన అమల్లోకి వచ్చిన కాలంలో కాదు, చెప్ పౌలు గారు చెప్పింది కొత్త నిబంధన అమల్లో ఉన్న కాలంలో చెప్పాడు. కానీ ఆ చెప్పిన సంగతులు పాత నిబంధన అమల్లో ఉన్న కాలంలో తన జీవితంలో తారసపడిన తన శరీరంలో తన స్వ అనుభవాన్ని చెప్తా ఉన్నాడు. ఏ కాలానికి సంబంధించిన అంటే పాత నిబంధన అమల్లో ఉన్న కాలంలో జరిగినటువంటి, తన జీవితంలో జరిగినటువంటి కొన్ని సంగతులు చెప్తున్నాడు. చాలామంది ఇవి చదివి ఇవి కొత్త నిబంధన కాలంలో పౌలు, అప్పుడు కొత్త నిబంధన కాలంలో ఇదిగో పౌలే చెప్తున్నాడు, నేను పాపమునకు అమ్ముడు పడిన శరీర సంబంధనే అంటున్నాడు అనేసి అపార్థం చేసుకుంటున్నారు. కాలాన్ని అర్థం చేసుకోవట్లే. పౌలు ఏ కాలానికి సంబంధించిన బోధ చేస్తున్నాడు ఏంటి అనేసి మన ప్రియులు అర్థం చేసుకోవట్లేదు. అర్థం చేసుకోకుండా ఇదిగో అలా ఉంది కదా, పౌలు ఇలా చెప్పాడు కదా, అలా చెప్పాడు కదా అనేసి మరి పొరపడేటటువంటి పరిస్థితి ఉంది. చాలా జాగ్రత్తగా రోమపత్రిక ఏడో అధ్యాయంలో పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వచనం వరకు మనం వరుసలో చదువుదాం. ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదము, అయితే నేను పాపమునకు అమ్ముడు పడిన శరీర సంబంధనే ఉన్నాను అంటున్నాడు. పాపానికి అమ్ముడు పడిన శరీర సంబంధనే ఎందుకు పౌలు గారు మీరు పాపానికి అమ్ముడు పడిన శరీర సంబంధనే అంటే కింద చెప్తున్నాడు పదిహేను వచనములు, ఏలైనగా నేను చేయనిది నేను ఎరగను, నే చేయ నిశ్చయించినది చేయక ద్వేషించినదే చేయుతున్నాను అంటాడు. చేయనిది నేను ఎరగను అంటాడు. చేయ నిశ్చయించింది చేయక ద్వేషించినది చేయుతున్నాను అంటాడు. నిశ్చయించినది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదని ఒప్పుకొనుతున్నాను, కావున ఇకను దాన్ని చేయనిది నాయందు నివసించు పాపమే కానీ ఇక నేను కాను అంటాడు. నాయందు నివసించు పాపము అంటే ఎవరి నివసించు పాపము? నా శరీరమందు నివసించు పాపము పాపమే కానీ నేను కాను అంటాడు. నేను కాను అంటే ఆత్మ కాదు. ఎవరి నివసించు పాపం అంటే శరీరమందు నివసించు పాపము. అది చేసేది ఎవరంటే నా శరీరం ముందు నివసించే పాపమే, కానీ నేను కాను అంటాడు. నేను కానంటే ఆత్మ, ఆత్మైన నేను కాను అంటాడు. నాయందు అనగా నా శరీరము, నాయందు అంటే ఆత్మయందు అనుకుంటారేమో పద పద్దెనిమిది వచనం. నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏది కూడా నివసించదని నేను ఎరుగుదును. మేలైనది చేయవలననే నాకు కోరిక కలుగుతున్నది కానీ దాన్ని చేయటం నాకు కలుగుట్లేదు. నేను చేయ గోరు మేలు చేయక చేయగోరిన కీడును మరి చేయుతున్నాను. నేను కోరని దాన్ని చేసిన యెడల దాన్ని చేయనిది నాయందు నివసించు పాపమే కానీ నేను కాదు అంటే, నాయందు అంటే శరీరం ముందు, నా శరీరం ముందు నివసించు పాపమే కానీ నేను కాను అంటే ఆత్మను కాను, ఆత్మనే నేను కాను. కాబట్టి మేలు చేయగోరు నాకు కీడు కలుగుతున్నదను ఒక నియమము నాకు కలుగుతున్నది అంటాడు. చూడండి, మేలు చేయాలనే ఆలోచన ఉంది కానీ కీడు చేయటమే జరుగుతుంది, ఒక నియమము నా నాకు కనపడుతుందా అని చెప్తున్నాడు. ఏం చెప్తున్నాడు ఇరవై రెండవ వచనంలో? అంతరంగ ముందు అంతరంగ పురుషుని బట్టి అంటే ఆత్మను బట్టి దేవుని ధర్మశాస్త్రమును నేను ఆనందించున్నాను కానీ ఇరవై మూడు, వేరొక నియమము నా అవయవములో ఉన్నట్టు నాకు కనపడుతుంది. వేరొక నియమం పౌలు గుర్తించగలిగాడు, మనం గుర్తించగలుగుతున్నామా? మన అవయవాల్లో వేరొక నియమం ఉంది, అది మీకు తెలుసా? పౌలు గారు చెప్తున్నాడు, వేరొక నియమము నా అవయవముల్లో ఉన్నట్టు కనబడుతున్నది. అది ఏం చేస్తుందంటే నా మనసునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుతూ పో పోరాడుతూ నా అవయవముల్లో ఉన్న పాప నియమమునకు నన్ను లోబరుచుకొనుచున్నది అంటాడు. చూడండి ఎంత అద్భుతమైన సంగతి. వేరొక నియమము నా అవయవముల్లో ఉన్నట్టు నాకు కనపడుతుంది అంటాడు. మీకు కనపడుతుందా? మీ అవయవాల్లో వేరొక నియమం ఉందా? మీరు ఏదైనా చేయాలనుకుంటే మీరు చేయలేకపోతున్నారా? ఎవరు దానికి కారణం ఏంటి? మీ అవయవముల్లో ఉన్న వేరొక నియమము, అది నీ మనసునందున్న ధర్మశాస్త్రంతో పోరాడుతూ మీ అవయవంలో ఉన్న పాప నియమానికి మిమ్మల్ని చెరపట్టేస్తుంది. చాలా జాగ్రత్తగా ఆలోచించుకోవాలి, గుర్తించాలి. అందుకని పౌలు అంటాడు ఇరవై నాలుగో వచనంలో, అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును. ఈ శరీరము ఈ శరీరం ఎలా ఏమంటున్నాడు, నేను ఎంత దౌర్భాగ్యుడను అంటాడు. నేను ఎంత దౌర్భాగ్య ఇట్టి మరణమునకు లోనగు శరీరము నుండి నన్ను ఎవడు విడిపించును. మరణానికి లోనే శరీరంలో ఉన్నాం, శరీరంలో ఉన్నాం. ఈ శరీరం ఏం చేస్తుందంటే మేలైన చేయాలనే కోరిక ఆత్మ కలుగుతుంది, కానీ చేయటం అనేది జరగట్లేదంట. మరి ఎవరు చేస్తున్నారంటే దాన్ని చేయనిది నేను కాదు, కానీ నాయందు నివసించు పాపమే, నాయందు అనగా నా శరీరం ముందు నివసించు పాపమే అని పౌలు గారు తన అనుభవాన్ని గురించి ధర్మశాస్త్రంలో కాలంలో తన స్వ అనుభవాన్ని గురించి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకా మనం పరిశీలన, నాయందు నివసించు పాపము అంటే దేని యందు నివసించు పాపము అని పౌలు గారు చెప్తున్నారు. నా శరీరం ముందు నివసించు పాపము అని చెప్తా ఉన్నాడు. దానిని చేయనిది నేను కాను అంటే ఎవరు కాను అంటే ఆత్మ నేను కాను అని చెప్తున్నాడు. నా యందు నివసించు పాపము అనగా పాపమే కానీ నేను కాను, వేరొక నియమము నా అవయముల్లో ఉన్నట్టు నాకు కనపడుతుందంట. అవయముల్లో ఉన్నట్టు ఎప్పటి నుంచి వేరొక నియమము ఈ అవయముల్లో ఉంది అనేది మనం ప్రశ్నిస్తే, దేవుడు ఆదాముకు ఆదాము అనే ఆత్మకు ధరింపజేసిన శరీరంలోనే వేరొక నియమం ఉన్నది అనేది మనం గుర్తించవలసినటువంటి అవసరం ఉన్నది. ప్రియులారా, ఆలోచించండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేయండి. ఆదాము అని ఆత్మకు ధరింపజేసిన శరీరంలో పాప నియమం లేకపోతే ఆదాము తప్పు చేసి ఉండేవాడే కాదు. అవయముల్లో ఉన్న వేరొక నియమము నా మనసునందున్న ధర్మశాస్త్రముతో పోరాడుతూ నా అవయముల్లో ఉన్న పాప నియమానికి నన్ను లోబడుతున్నది. ఆదాము జీవితంలో కూడా అదే జరిగింది. నేను అనే ఆత్మకు ధరింపజేసిన ఈ శరీరంలో పాప స్వభావము ఉన్నది ఉన్నది. అందుకనే రెండు రకాలైనటువంటి మనసులు ఉన్నాయి. శరీరానుసారమైన మనసు, ఆత్మానుసారమైన మనస్సు. శరీరం ఆత్మ, ఆత్మ శరీరానికి విరోధంగా అపేక్షిస్తాయి. శరీరానుసారమైన మనసు, ఆత్మానుసారమైన మనసు రెండు ఉన్నాయి. ఆ రెండింటిని గురించి రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో ఐదు ఆరు ఐదు నుంచి ఎనిమిది వచనాలలో రాయబడి ఉన్నాయి. చదువుదాం. ఐదో వచనం చదువుదాం. శరీరానుసారులు శరీర విషయంలో మనసుంతురు, ఆత్మానుసారులు ఆత్మ విషయంలో మనసుంతురు అని చెప్పుకుంటూ వచ్చేసి ఇక్కడ ఆన్సర్ చెప్తున్నాడు. శరీరానుసారమైన మనస్సు మరణము అంటాడు. శరీరానుసారమైన మరణం అంటే శారీరకంగా చనిపోవటం కాదు, ఇంకా అమాయకులు అర్థం చేసుకోవాలి. శరీరానుసారమైన మనసు మరణం అంటే శరీర సంబంధమైన మరణం కాదు. మరణం అందరికీ వస్తుంది. మరణం చూడక బ్రతుకు నడవలేడు అంటాడు. మరణము సర్వ శరీరులకు నియమించబడిన సంకేత సమాజంలో మనం ఉన్నాం. కాబట్టి దేవుడు ఈ ప్రకృతి సంబంధమైన శరీరానికి ఒక తీర్పు తీర్చాడు. నువ్వు మన్ను కనుక తిరిగి మన్ను అయిపోతావు. మన్ను అనేది వెనకటి వల్ల మన్ను అయిపోద్ది, మరణం చూడక బ్రతికిడు. ఇక్కడ మరణము శరీరానుసారమైన మనసు మరణము అంటే ఏ మరణము? ఆత్మ సంబంధమైన మరణము. ఆత్మ దే మనమే ఉన్న ఆత్మకు దేవుడైన ఆత్మకు మధ్య కలిగే ఎడబాటు జరుగుద్ది అంటాడు. కాబట్టి శరీరానుసారమైన మనసు ఏం చేస్తుంది? దేవునికి విరోధము, విరోధి అయిన దేవునికి విరోధము అంటాడు. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయంలో ఏడవ వచనంలో చూస్తే, ఏలైనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది, అది దేవుని ధర్మశాస్త్రమును ధర్మశాస్త్రానికి లోబడదు అంటాడు. శరీరానుసారమైన మనసు దేనికి లోబడదంట? దేవుని ధర్మశాస్త్రానికి, దేవుని చిత్తానికి, దేవుని ఆజ్ఞకు, దేవుని ఇష్టానికి, దేవుని కార్యాలను జరిగించడానికి ఒప్పుకోదు శరీరానుసారమైన మనసు. శరీర కాబట్టి శరీర స్వభావం ఎవరైతే కలిగి ఉన్నారో వాళ్ళు దేవుణ్ణి సంతోషపెట్టలేరు, దేవుణ్ణి సంతోషపెట్టలేరు. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయంలో కాగా శరీర స్వభావం గలవారు దేవుని సంతోషపెట్ట నేరరు అనేసి అక్కడ రాయబడింది. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి. మరి పౌలు గారు ఎఫెసీ పత్రిక రాస్తూ గతంలో మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు అనేసి రాస్తూ అక్కడ చెప్తున్నాడు. ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము రెండు నుంచి మూడు వచనాల్లో అక్కడ చెప్పిన మాటలు మనం పరిశీలన చేస్తే, మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకున్నారు. మునుపు ఎలా నడుచుకున్నారు మీ జీవితంలో? మీరు ప్రభువులోకి రాక మునుపు, మీరు ఆత్మ సంబంధంగా జన్మించక మునుపు, బాప్తిజం తీసుకోక మునుపు మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారంటే వాటిని చేయుతూ, అంటే అన్ని జనులు జరిగించేటటువంటి క్రియలు జరిగిస్తూ వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకున్నారు. వారితో మూడవ వచనం, వారితో కలిసి మనమందరమును శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుకొనుచు మన శరీర ఆశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచుండమి. శరీర ఆశల్ని అనుసరించి శరీరం యొక్క కోరికలు, శరీర ఆశలు, శరీరం యొక్క కోరికలు నెరవేర్చుకున్న పరిస్థితి, శరీరం యొక్క శరీర ఆశలను అను అనుసరించి మునుపు ప్రవర్తించుతూ కడము వారి వలె స్వభావ సిద్ధముగా దైవోగ్రతకు పాత్రలమైంటిమి. అంటే దైవోగ్రతకు ఎవరు పాత్రలై ఉంటారు అంటే శరీరము కోరికలు నెరవేర్చుకునే వాళ్ళు, శరీర స్వభావము కలిగిన వాళ్ళు దైవోగ్రతకు పాత్రులు అనేసి బైబిల్లో రాయబడింది. ఇంకా మనం చూస్తే ప్రియులారా, పాపము అంటే క్రియ జరగాలి అంటాడు. అయితే క్రియ అనేది ఎప్పుడు జరగాలి, ఎలా జరగాలి అనే దానికి యేసుక్రీస్తు వచ్చి ఒక సంగతి చెప్పాడు. ఎప్పుడు అంటే మనసులోనే, హృదయంలోనే, హృదయంలో తలంచితేనే తప్పు అనేసి క్రియ జరిగినట్టే అనేసి యేసుక్రీస్తు వారు చెప్పాడు. అది కొత్త నిబంధనలో కూడా పరిశుద్ధాత్ముడు దాన్ని కంటిన్యూ చేసినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎక్కడ మనం చూస్తే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో అక్కడ ఏముందంటే, వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాటను మీరు విన్నారు కదా, నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే ఆ అప్పుడే తన హృదయంలో ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. చూడండి, హృదయంలో తలిస్తేనే, మోహం చూసి చూస్తేనే ప్రతి వాడు అప్పుడే తన హృదయంలో ఆమెతో వ్యభిచారం చేసినట్లే అనేసి చాలా కఠినమైనటువంటి ఆజ్ఞలు మరి తీసుకొస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మరి ఒకసారి ఆలోచించండి. అందుకనే బైబిల్లో ఏం రాయబడిందంటే, మనము కయీను వంటి వారమై ఉండరాదు అంటాడు. కయీను వంటి వారమై ఉండరాదు. ఎందుకు అంటే వాడి శరీర క్రియలు ఉన్నాయి, శరీర క్రియల్ని జరిగించాడు. ఏంటి శరీర క్రియలు అంటే ఇక్కడ చెప్తున్నాడు యోహాను రాసిన మొదటి పత్రికలో మూడో అధ్యాయము పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను వచనాల్లో రాయబడి ఉన్నాయి. మనము కయీను వంటి వారమై ఉండరాదు, వాడు దుష్టిని సంబంధి అంటాడు. దుష్టిని సంబంధి. ఎందుకు దుష్టిని సంబంధి అంటే తన సహోదరుని చంపెను, సహోదరుని చంపాడు చంపాడు వాడు అతన్ని ఎందుకు చంపాను? తన క్రియలు చెడ్డవిను తన సహోదరుని క్రియలు నీతి గలవినై ఉండుట వలనే కదా చంపాడంట. తన సహోదరుని క్రియలు నీతి గలవి అంటే చంపుతాడా? తన క్రియలు చెడ్డవి అంటే చంపుతాడా? అంటే శరీర సంబంధి, శరీర సంబంధి. సహోదరుల లోకము మిమ్మల్ని ద్వేషించిన ఆశ్చర్యపడకుడి, మనము సహోదరులను ప్రేమించుతున్నాము గనక మరణములో నుండి జీవములోనికి దాటాము. చూడండి, మరణములోనికి జీవంలో దాటిన వాళ్ళు ఎవరు అంటే సహోదరులను ప్రేమించే వాళ్ళు. సహోదరులను ప్రేమించే వాళ్ళు ఏం చేయాలి? సువార్తను ప్రకటించాలి, వాక్యాన్ని ప్రకటించాలి. నువ్వు మేలైనది చేయనెరిగిండే అలాగే చేయని వానికి పాపము కలుగునంటాడు. యేసుక్రీస్తు శిష్యులతో చెప్పాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించేయండి అన్నాడు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో అపోస్తులు జరిగించినట్లు మనం అనేక మందిని నరకము నుండి తప్పించాలి. అగ్నిలో నుండి కొంతమందినైనా నర బయటికి లాగాలి. లాగాలంటే ఏం చేయాలి? ఆత్మను రక్షించే శక్తి గల వాక్యాన్ని ప్రకటించాలి. మీ అందుచేత లోపల నాడబడి మీ ఆత్మను రక్షించే శక్తి గల వాక్యమును సాత్వికతో అంగీకరించాలంటాడు. కాబట్టి అంగీకరించాలి, సువార్త ప్రకటించాలి. సువార్త సువార్త ద్వారా కనబడాలి. సువార్తను గురించి నేను సిగ్గుపడు వాడిని కాదు, కానీ నమ్ము ప్రతి వానికి రక్షణ కలుగు చేయుటకు అది దేవుని శక్తి అంటున్నాడు పౌలు. మరి ఆ నేను నేను మీకు సువార్త ప్రకటించాను, మీరు దాన్ని ఎందు దాన్ని దాన్ని అంగీకరించి తిరిగి మీరు మీరు దాన్ని దాన్ని గట్టిగా పట్టుకుంటే ఆ సువార్త వల్ల మీరు రక్షణ పొందుతారు అని అంటాడు. కాబట్టి మరి సహోదరుని ప్రేమించే వాళ్ళు ఏం చేయాలంటే సువార్త ప్రకటన చేయాలి. తన సహోదరుని ద్వేషించేవాడంటే సువార్త ప్రకటించిన వాడు నరహంతకుడు అంట. ఏ నరహంతకుడు యందు నిత్య జీవము ఉండదని మేము ఎరుగుదుము. నేటి కాలంలో ప్రతి వాక్యము ప్రకటించేది కేవలం ఒక బోధకుడు మాత్రమే అని అనుకుంటున్నారు. బోధకుడు ఎక్కడ ప్రకటిస్తాడు? సంఘంలో ప్రకటిస్తాడు. సంఘంలో బోధకుని బోధ విని మనం ఏం చేయాలి? లోకంలో అనేక మందిని వాక్యాన్ని ప్రకటించాలి. ప్రకటించి అనేక మందికి నీతి మార్గంలో నడిపించి నిత్య జీవానికి వారసులుగా తీసుకుని రావాల్సినటువంటి బాధ్యత, కర్తవ్యము మన మీద ఉంది. అందుకనే మొదటి యోహాను రాసిన మొదటి పత్రిక రెండు అధ్యాయంలో తొమ్మిది పది పదకొండు వచనంలో వెలుగులో ఉన్నామని చెప్పుకొనుచు తన సహోదరుని ద్వేషించేవాడు ఎప్పటికీ చీకటిలో ఉన్నాడు. చీకటిలో ఎవరున్నారంట? వెలుగులో ఉన్నా అని చెప్పుకొనుచు సహోదరుని ద్వేషించేవాడు. తన సహోదరుని ప్రేమించేవాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతరకరము. సహోదరుని ప్రేమించేవాడు ఎవరు? సువార్తను ప్రకటించేవాడు. సహోదరుని ద్వేషించేవాడు చీకటిలో ఉండి చీకటిలో నడుస్తున్నాడు అంటాడు యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదకొండవ వచనములో. తన సహోదరుని ద్వేషించేవాడు చీకటిలో ఉండి చీకటిలో నడుస్తున్నాడు. చీకటిలో చీకటి అతని కన్నులకు గుడ్డితనమును కలిగజేయి కలిగజేయి కలిగజేయును. తాను ఎక్కడికి పోవునో అతడు అతనికి తెలియదు అని చెప్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. మీ మీ కొరకు ఆ దినాల్లో అపో అపోస్తులు ఆత్మ సంబంధమైన సంగతులు ప్రకటిస్తుంటే వీళ్ళు ఎలాంటి ఫలాన్ని ఫలించేవాళ్ళంట? ఆత్మ సంబంధమైనవి మేము విత్తుతుండగా శరీర సంబంధమైన ఫలాలు కోసుకుంటే గొప్ప కార్యమా అంటాడు. కొరింథీకి రాసిన మొదటి పత్రిక తొమ్మిది పదకొండు, మీ కొరకు ఆత్మ సంబంధమైన మేము విత్తుతుండగా మీ వలన శరీర సంబంధమైన ఫలములు కోసుకుంటే గొప్ప కార్యమా అంటున్నాడు. అలాగే పౌలు గారు గలతీ పత్రిక గలతీలకి రాసిన పత్రిక మూడో అధ్యాయంలో మూడో వచనంలో మీరు ఎంత అవివేకులై ఉన్నారా, మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారంగా పరిపూర్ణవుదురా అనే చెప్పేటటువంటి పరిస్థితి అక్కడ ఉంది. కాబట్టి ప్రియులారా ఆలోచించండి. శరీర క్రియలు శరీర క్రియలు మన శరీరంలో ఉంటే ఎప్పటి నుంచి ఉన్నాయంటే ఆదా ఎప్పటి నుంచి ఉన్నాయంటే దేవుడు ఆదాము అనే శరీరానికి ధరింపజేసిన ఆదాము అనే ఆత్మకు ధరింపజేసిన శరీరంలోనే ఈ పాప పాప స్వభావం ఉంది, ఈ శరీర క్రియలు అనేది ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఆలోచించండి, ఆలోచించండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నించేయండి. మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా, సంఘపరంగా, సంస్థపరంగా మరి విమర్శించాలని, తప్పు పట్టుకోవాలని ప్రయత్నం చేయట్లేదు. బైబిల్ ఏముంది, బైబిల్ ఏం చెప్తుంది అని తెలియపరచడానికి మేము ముందుకు వచ్చాం. అవును ప్రియులారా, ఈ శరీరము దేవుడు ఆదాముకు ధరింపజేసిన శరీరంలోనే పాప స్వభావం ఉంది. ఈ పాప స్వభావము కలిగిన ఈ శరీరంలో పాప సంబంధమైనటువంటి శరీర సంబంధమైనటువంటి క్రియలు ఉన్నాయి. ఆ క్రియలు మనల్ని దేవుని చిత్తాన్ని జరిగించుకోకుండా పని చేస్తూ ఉన్నాయి. అయితే ఆ క్రియలను మనం ఎలా చంపాలి, శరీర క్రియల్లో ఎలా అదుపులు చేసుకోవాలి, ఎలా చంపాలి, వాటి నుంచి ఎలా దూరం అవ్వాలి, ఎలా పారిపోవాలి అనే సంగతులు మనం నేర్చుకున్నాం. కాబట్టి ఆలోచించండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి మనం ప్రయత్నం చేయండి. పాప స్వభావము దేని ఉందంటే శరీరంలో ఉంది, ఆత్మలో పాప స్వభావం లేదు. కాబట్టి ఆ ఆత్మ మీద పాపం ఎప్పుడు ఆరోపించబడుద్ది అంటే త తనకి ఇవ్వబడిన శరీరం, ఆత్మకి ఇవ్వబడిన శరీరము పాపము చేస్తే, దేవుని చిత్తాన్ని జరిగించకపోతే ఆ దా దాని వలన ఆత్మ ఆత్మ మీద పాపం ఆరోపించబడుద్ది. మరి మేము మేము ప్రకటించినటువంటి ఈ వాక్యాలన్నీ కూడా మా మా యూట్యూబ్ ఛానల్స్లో అప్లోడ్ చేస్తున్నాం. ఒకటి యునైటెడ్ బైబిల్ అకాడమీ ఛానల్లో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఆ ఛానల్లో ఉన్నాయి. అలాగే మా ఇతర ఛానల్లో కూడా Sathya Suvartha Prathidhwani అనేది మరొక మరొక ఛానలు, అలాగే యూబిఏ బైబిల్ ఆన్లైన్ అనేది మరొక ఛానలు, మరొకటి ఏంటంటే ఎన్ఆర్ఆర్ బైబిల్ క్లాసెస్ అనే ఛానల్ ఉన్నాయి. ఈ ఛానళ్ళన్నీ కూడా మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మేము చెప్పే ఈ బోధ ఈ ఇంత మాత్రమే కాదు, కానీ ఇంకా అనేక సంగతులు అందులో ఉన్నాయి. రాబోయే క్లాసుల్లో మరి మరి మా మరి ఇంకా మరి మరి కొన్ని అద్భుతమైనటువంటి సంగతులు నేర్చుకుంటానికి ప్రయత్నం చేద్దాం, అంత చేద్దాం. దేవుడు మాట్లాడిన ప్రతి మాట నీరు కట్టి ఫలింపు చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.